ఏంటో ఈ పిచ్చ గొర్రెలు తెగ చేసేస్తాయి ఫోన్లు. మనోళ్ళే బైబిల్ ఎక్కడం వలన. హలో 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 అండి, ఎవరండి సార్?
హలో
ఎవరండి?
దాస్ గారు ఫోన్ ఎత్తరండి.
అంటే చాలా చాలా పనులు ఉంటాయి కదా సార్, చెప్పండి సార్.
మీకు చాలాసార్లు బట్టి ఫోన్ చేస్తున్నాను, మీరు ఫోన్ ఎత్తలేదు మీరు.
అంటే చాలామంది ఉంటారు కదా నాన్న, మీరు ఒక్కరే కదా, బోల్డ్ గొర్రెలు ఉన్నాయి, మాకు పనులు ఉంటాయి, చెప్పండి నాన్న.
గొర్రెలు ఏంటండి, మనుషులు కదా మేము.
అంటే నేను చెప్పలేదు నాన్న, బైబిల్ ప్రకారంగా చెప్పాను అంతే.
అంటే గొర్రెలు అంటే ఉదాహరణ మనుషులండి.
అలా కాదు సార్, సార్ మనుషులు మనుషులు అనాలి సార్, మనుషులు.
ఉదాహరణ అండి బాబు, అది మీకు తెలీదా?
ఏమండి?
ఉదాహరణ చూడండి, స్కూల్లో కొన్ని ఉదాహరణ చెప్తుంటారు.
ఉదాహరణ ఏంటంటే బుర్రలేని వాటిని గొర్రెలు అంటారు, అది ఉదాహరణ తెలుసు.
కాదు, మీరు కూడా అలా బాగా చెప్తారు కదా ఉదాహరణ చాలా
అవును సార్, ఇప్పుడు ఉదాహరణ గొర్రె అంటే ఏంటి సార్? బుర్రలేని దాన్ని గొర్రె అంటాం. అది ఓ గొర్రె దూకితే కాదు సార్, గొర్రె దాటు అంటారు తెలుసు.
మంచిది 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 గొర్రె అంటే.
ఇంతకీ మీ పేరేంటి సార్?
నా పేరు యేసురత్నం అండి.
రత్నం గారు, ఏ ఊరండి?
మాది అన్నవరం పక్కన అండి.
సత్యనారాయణ స్వామి. ఓకే సార్, మీరు
కాదు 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 కాదు, అన్నవరం పక్కన అండి.
అదే అన్నవరం సత్యనారాయణ స్వామి ఆ ఊరు పక్కనే కదా.
ఆ,
సార్ సార్ మీరు ఎప్పటి నుంచి సార్?
నేను చెప్తాను కొంచెం అది డీటెయిల్గానండి, మీతో మాట్లాడాలనుకుంటున్నాను నేను.
మాట్లాడండి సార్.
నేనండి 2016 నుండి దేవుడిని నమ్ముకున్నానండి నేను.
జస్ట్ 7 ఏళ్ల పసిబాలుడు
వినండి వినండి, నేను పెద్ద తాగుబోతునండి.
సార్. వింటున్నా సార్, చెప్పండి సార్.
నేను చాలా పెద్ద తాగుబోతునండి.
అసలు తాగుబోతులంతా క్రైస్తవులే సార్, చెప్పండి సార్.
నేను ఒక్క మాట అండి, నేను ఫుల్ డ్రింకర్ అండి నేను.
సార్ ఇప్పుడు అప్పుడు కూడా
ఇప్పుడు సిటీ ఇప్పుడు పాడదాం.
ఇప్పుడు మానేశారు, ఇంకోళ్ళు మందు తయారీ అంతే, తాగేది లేదు.
ఫుల్ స్మోకింగ్,
ఓకే,
ఫుల్ స్మోకింగ్, ఇంకా ఎనీ టైం సిగరెట్ కాల్చుకున్నాను.
అసలు సిగరెట్ కనిపెట్టిందే ఆ దరిద్రులు కదా సార్. రైట్ రైట్ టూ మీరు మానేశారు, వాళ్ళు ఆపట్లేదు సార్.
ఇప్పుడు మానేసానండి ప్రభుని నమ్ముకొని.
సిగరెట్ల తయారీ కంపెనీలే క్రైస్తవులు. నెక్స్ట్ నెక్స్ట్
కాదండి, మీకు అర్థమవుతలేదు. నేను దేవుని నమ్ముకోవడమే కనిపెట్టింది ఎవరండి?
మీరు మానేశారు సార్. మీరు సార్ సార్ మీరు తోపు, మీరు తోపు, కానీ మీరు ఆ విషయంలో తోపు, కానీ వాళ్ళు సిగరెట్ల కంపెనీలు తయారు చేసే దాంట్లో వాళ్ళు తోపు సార్.
కాదు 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 కాదు,
మీరు చెప్పండి సార్ రత్నం గారు.
నేను పెద్ద తాగుబోతునండి.
సార్
అలాగే సిగరెట్లు, అలాగే తిరిగిడి, ఒక జులై అనమాట. అలాంటి వాడిని దేవుడు బైబిల్ మార్చిందండి నన్ను.
సార్ సార్
ఎవరో మనుషులు కాదండి.
ఆహా, బైబిల్ మీరు చదివారండి?
బైబిల్ మార్చి ఇప్పుడు చెప్తే నమ్మరండి. ఈ లోకంతో పెద్దగా పని లేకుండా చక్కగా ఒక మంచిగా అంటే మంచి చేసుకుంటూ బైబిల్ అదే చెప్తుంది ఫస్ట్.
ఏమండి
మంచి మంచి బీదలకు సహాయం చేయడం, లేకపోతే
మంచి అంటే ఏంటి సార్ అసలు బైబిల్ ప్రకారంగా? రత్నం గారు, బైబిల్ ప్రకారంగా మంచి అంటే ఏంటి సార్?
మంచి అంటే సహాయపడమండి ఇతరులకి.
అంటే ఇప్పుడు ఉదాహరణకి మీరు అన్నవరం సత్యనారాయణ స్వామి గుడి ముందు నుంచి వెళ్తున్నారు, ఎవరో భక్తులు కింద పడిపోయారు, మీరు ఏం చేస్తారు?
సహాయం చేయాలండి, అతను లేపడమో లేకపోతే అతనికి ఏమైనా అవసరం అయితే తీర్చడమో తప్పేముందండి?
అంటే అతను క్రైస్తవుడు కాకపోయినా పర్లేదండి.
కాదండి. ఎవరైనా దేవుడి పిల్లలే, అందరూ దేవుడి పిల్లలే. క్రైస్తవులు ఏంటండి, ఇప్పుడు అందరూ దేవుడి పిల్లలే, అందరూ ఒక దేవుడి పిల్లలండి.
Very good.
సమస్త మానవాళి కూడా దేవుని పిల్లలండి. మీరు కూడా అందరం దేవుడి పిల్లలమే, అందరం దేవుడి పిల్లలమండి.
అందరం దేవుని బిడ్డలమే కదా సార్. మరి ఇప్పుడు మరి ఏమండి, మీరు మొత్తం బైబిల్ చదివారండి?
చదివాను.
అంటే ఇప్పుడు మరి ఎవరో మెసేజ్ పెట్టారండి, ఒరే radha manohar దేవుని ఉగ్రత నీ పైకి వచ్చును అన్నారు.
ఏమని? అబ్బాయి అలా రాకూడదు, ఎందుకు రాకూడదు? దేవుడు మేము ప్రేమిస్తానండి, ప్రేమిస్తే కంటే మీకు మాకంటే ఫోన్ చేస్తున్నాం మీకు.
సార్ అసలు దేవుడు అంటేనే ప్రేమించ, ఎవరో మెసేజ్ పెట్టారండి.
ప్రేమ.
కాదు సార్ రత్నం గారు, ఎవరో మెసేజ్ పెట్టారు, ఇదే మీరు చెప్పిన మాట, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అంటే నేనన్నాను నన్ను ప్రేమించకపోతే అసలు వాడు దేవుడే కాదన్నాను. అంతే కదా సార్. ఇప్పుడు ఏమండి, దేవుడు ప్రేమ స్వరూపై ఉన్నాడు, లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడంటే ప్రేమ అండి. ప్రేమ అసలు ఆయనే ప్రభుని యేసుక్రీస్తు అండి.
ఇప్పుడు వాడు గాడ్డా కాదా అన్నది మనం డిసైడ్ చేద్దాం. మీరు బైబిల్ మొత్తం చదివారు కదా,
చదివని చెప్పండి.
మీరు 10 కమాండ్మెంట్స్ అంటారు తెలుసుగా, 10 ఆజ్ఞలు.
తెలుసండి తెలుసండి.
ఓసారి చెప్తే వింటాను సార్.
ఒకసారి నేను కూడా ఒక ప్రశ్న ఇస్తాను, మీకు చెప్పండి.
చిచ్చి, మీరు అసలు మొదట్లోనే తూచి అయిపోతే ఎలా సార్? ఈ మొదలెట్టి 5 నిమిషాలు అవ్వలేదు, 10 కమాండ్మెంట్స్. పోనీ ఓ పని చేయండి, మీరు ఓ పని చేయండి, బైబిల్ తెచ్చుకుని, నా మాట వినండి, బైబిల్ తెచ్చుకోండి, నేనేమి అనుకోను, బైబిల్ తీసుకొచ్చేయండి పర్లేదు, మీరు మాకే పుట్టారు, మీరేం భయపడకండి, సత్యనారాయణ స్వామి గుడి ప్రసాదం పెడతాను. ఆహా ఆహా, క్వశ్చన్లు వేసేస్తారు మరి. ఇక్కడ ఎవడరా దాసు పెట్టుకుంటే మాస్, మిగిలేదు ఓన్లీ యాష్.